IT దందాలు చేసిండు. అల్లుడేమో నీటిపారుదల శాఖతోని ఉన్న ఖజానాను మొత్తం లూటీ చేసిండు. కేసీఆర్ సర్వస్వం లూటీ చేసిండు. అట్లాగే ఇవాళ అసెంబ్లీలో కొత్త గవర్నమెంట్ కేసీఆర్ మీద నిరంతరం గొడవ చేస్తుంది. నీ కుటుంబం దోచింది, నీ కుటుంబం దాచుకుంది అంటున్నారు. ఓకే, ఆ భూములన్నింటిని కూడా బయటికి తీయండి. మీరు ఎట్లాగా హైడ్రా వేశారు, ఆ హైడ్రాని చక్కగా కేసీఆర్ భూముల మీదకి మళ్లించండి. కేసీఆర్ దోచుకున్నటువంటి సంపద కానీ, కేసీఆర్ దోచుకున్నటువంటి భూములు కానీ జర్నలిస్టులకు కానీ ఇవాళ ఉద్యమకారులకు కానీ పంచాలని చెప్పని మేము ఇవాళ ఖమ్మం నుంచి డిమాండ్ చేస్తున్నాం. మేము పూర్తిగా ఉద్యమకారులం, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది ఉన్నాం. 1,00,000 ఇంటూ 4 వేస్తే దాదాపుగా 40 లక్షల మంది ఇవాళ నీకు సపోర్ట్ ఇస్తాం. కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం గారికి మేము డైరెక్ట్గా సూచన చేస్తున్నాం, హైడ్రాని ఖచ్చితంగా కేసీఆర్ ఆక్రమించుకున్నటువంటి, దందాలు చేసినటువంటి, భూ కబ్జాలు చేసినటువంటి భూముల మీదకి హైడ్రాని మళ్లించండి. ఇవాళ జర్నలిస్టు మిత్రులు కానీ, ఇవాళ ఉద్యమకారులు కానీ సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని ఇవాళ ఖమ్మం నుంచి మేము డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డికే మేము సూచన చేస్తున్నాం. మా సంపూర్ణమైన సహాయ సహకారాలతోనే ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. ఇవాళ ఉద్యమకారులు లేకుండా, అమరవీరుల తల్లిదండ్రులు లేకుండా, ఇవాళ జర్నలిస్టులు లేకుండా మీరు ఇవాళ అధికారంలోకి రాలేదు. కాబట్టి.